ప్రజల ఆరోగ్యంతో పాటు గ్రామ పంచాయతీలకు అదన ఆదాయం సమకూర్చాలనే లక్ష్యంతో గత ప్రభుత్వం హయాంలో ఈ యొక్క కంపోజింగ్, ఈ ఎరువుల, సేంద్రియ ఎరువుల డంపింగ్ యార్డులను నిర్మించింది. ఇది ఇప్పుడు అలంకారప్రాయంగా కనబడుతుంది. దీనికి ప్రజాధనం వృధా అవుతుంది. పారిశుద్ధ కార్మికులు ఇంటింటికి తిరిగి సేకరించిన తడిపొడి చెత్తను డంపింగ్ యార్డుకు తరలించి ఈ యొక్క సేంద్రియ ఎరువులను తయారు చేయాలి. కానీ మండల్లో ఎక్కడ ఈ డంపింగ్ యార్డ్లో క్షేత్రస్థాయిలో చూసి చూస్తే డంపింగ్ యార్డ్లలో ఎక్కడ కూడా సేంద్రియ ఎరువులు తయారు చేయడం లేదు. గ్రామ పంచాయతీ సిబ్బంది కొరత వలన మరియు పంచాయతీ సెక్రటరీల లోపం వలన తెలియదు. కానీ ఇక్కడ చూస్తుంటే ఈ యొక్క సిరికొండ మండల కేంద్రంలో డంపింగ్ యార్డ్ని చూస్తున్నాం. ఏ ఒక్క ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఆ డబ్బాలో లేదు, గాజు బాటిల్స్ కానీ, పేపర్ అట్ట ముక్కలు కానీ, మెటల్ ఎలక్ట్రికల్స్ కానీ, చెప్పులు, బ్యాగులు, పనికిరాని వస్తువులు ఏ ఒక్క దాంట్లో చేసింది లేదు. తెచ్చిన చెత్తను సేకరించడం, తెచ్చిన చెత్తను అక్కడ పక్కన పోసి కాల్చేస్తున్నారు. దీనికి అధికారుల లోపమే, అధికారుల క్షేత్రస్థాయిలో పరిశీలన చేయకపోవడమని ప్రజలు అంటున్నారు. ఈ సిరికొండ మండల కేంద్రంలో ఈ డంపింగ్ యార్డు ఇక్కడ ఆగులో ఉంది. ఈ ఆగుపంటి రావడానికి ట్రాక్టర్ కూడా, సేకరించిన చెత్తను తీసుకురావడానికి ట్రాక్టర్ వర్షాకాలంలో ఇక్కడికి రాదు. ఎక్కడ చెయ్యాలో తెలియదు, ఎక్కడ పోస్తుందో తెలియదు.
ఇక్కడ ఒక వాటర్ సౌకర్యానికి బోరు ఉండాలి, ఇక్కడ బోరు కూడా కనబడతలేదు. ఆ యొక్క షెడ్ ఒకటి నిర్మించారు, ఆ బాత్రూమ్లు, అది కూడా దాని మీద రేకులు లేవు. ఇక్కడ కనబడుతుంది ఇదంతా చెత్త చెదారంతో నిండి ఉంది. ఇక్కడ అధికారుల లోపం వల్లనే ఈ విధంగా జరుగుతుందని ప్రజలు అంటున్నారు. దీనికి అంతటికి ఇప్పటికైనా సేంద్రియ ఎరువులు తయారు చేసి ఆ యొక్క వ్యవసాయదారులకు అమ్మి ఆదాయం గ్రామ పంచాయతీలు సమకూర్చుకోవాలని ఈ యొక్క గ్రామ ప్రజలు అంటున్నారు. దీనికి ప్రతి ఒక్కరూ దీనిని తీసుకువెళ్ళాలని, సేంద్రియ ఎరువులు తీసుకువెళ్ళాలని బోర్డులు నిర్మించాలి, వారికి సూచనలు చేయాలి. ఇక్కడ చేసినది కొద్దిగా ఉందని చెప్పారు, కానీ అది ఎవరు తీసుకుపోతలేరంటే ఈ యొక్క సమాచార లోపం వల్లనే దీన్ని సేంద్రియ ఎరువులుగా తయారు చేసిందని తీసుకుపోలేని తెలుస్తుంది. ఇక్కడికి రావడానికి కూడా ఇబ్బందే, ఏ వెహికల్స్ రాదు, దీనికి రోడ్డు మార్గం లేదు, వాగుగుండా వెళ్ళాలి. అధికారులు స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని నిజామాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రాజేశ్వర్.
తడి చెత్త పొడి చెత్త వేరు చేసి కంపోస్టు ఎరువు తయారు చేస్తున్నాం. తయారు చేసిన ఎరువుని అది హరితహారం మొన్న రీసెంట్గా కూడా నర్సరీకి ఉపయోగించినాం. స్క్రాప్ బాటిల్స్, గాజు ముక్కలు, ఎలక్ట్రిక్ వస్తువులు ఆల్రెడీ స్క్రాప్ వాళ్ళకు ఎప్పటికప్పుడు సేల్ చేస్తున్నాం. స్క్రాప్ మన దగ్గర అమ్మినది కూడా రసీదులు ఉన్నాయి స్క్రాప్ అని చెప్పేసి. ఇంకా ఈ అకాల వర్షం కారణంగా బాత్రూంలో అని సైడ్లకు పిచ్చి మొక్కలు మొలిచినాయి. అవి వెంటనే రేపు ఎల్లుండి జేసీబీ పెట్టి తొలగిస్తాం. కచరా వేస్ట్ ఇప్పుడు ఊర్లల్లో చెట్లు కానీ అది చేసినవి అవి తీసేసి అక్కడ వేసి చేసిర్రు కావచ్చు. అది ఇంకోసారి జరగకుండా చూస్తాను నేను, అలా పెట్టకుండా. వర్షాకాలంలో లేకుంటే మా పై అధికారులను సంప్రదించి ఆ చెత్త ఎక్కడ వేయాలో చెప్తాం, వాళ్ళకి తెలియజేస్తాం ఒకవేళ వాగు వస్తే. ఇప్పటి వరకు అంటే నేను వచ్చి నుంచి ఎరువుల వల్ల ఈ కంపోస్ట్ స్క్రాప్ అమ్మడం వల్ల మూడు నాలుగు వేలు అయితే మేము రసీదులు చింపినాం. అప్పుడప్పుడు అది గాజు పెంకలు కానీ గా బాటిల్స్, అట్ట ముక్కలు అవి చేసినవి ఉన్నాయి మన దగ్గర రసీదులు.
గత ప్రభుత్వం మనకు ప్రజల సౌకర్యార్థం, ప్రజల ఆరోగ్య దృష్ట్యా డంపింగ్ యార్డును నిర్మించింది. రెండు లక్షల యాభై వేలు పెట్టి ఒక్కొక్క డంపింగ్ యార్డును నిర్మించింది. ఆ డంపింగ్ యార్డులో గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికుల ద్వారా తడి చెత్త, పొడి చెత్త తీసుకొని వెళ్ళి, సేకరించిన చెత్తను తీసుకుని వెళ్ళి డంపింగ్ యార్డులో వేయాలి. ఆ డంపింగ్ యార్డులో వేసిన తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి, ప్లాస్టిక్, గాజు వీటన్నిటి వేరు చేసి ఆ యొక్క ఎరువులను, సేంద్రియ ఎరువులను తయారు చేయాలి. తయారు చేసిన ఎరువులను వ్యవసాయదారులకు అమ్మాలి అని ఆ ఉద్దేశంతో డంపింగ్ యార్డులు గత ప్రభుత్వం నిర్మించింది, దాన్ని అమల్లోకి తెచ్చింది. ఇప్పుడు మనం చూస్తుంటే ఆ డంపింగ్ యార్డులు అలంకారప్రాయంగా కనబడుతున్నాయి. మండల్లో, నిజామాబాద్ జిల్లా ఎక్కడ చూసినా, సిరికొండ మండల్లో ఎక్కడ చూసినా అలంకారప్రాయంగా అగుపడుతున్నాయి. దాని గురించి మనం ఇప్పుడు మన సిరికొండ ఎంపీఓ తారాచంద్ మనతో ఉన్నారు. అతనితో మనం మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మనము ఆ డంపింగ్ యార్డ్ చూస్తున్నాం. ఆ డంపింగ్ యార్డ్ ఇప్పుడు నిరుపయోగంగా ఉన్నాయి. అందులో తడి చెత్త, పొడి చెత్త వేయడం లేదు. ఎక్కడిది ప్లాస్టిక్, గాజు, కాటన్ ఏవి వేరు చేయడం లేదు. దానిపై మీ యొక్క పర్యవేక్షణ కరువైందని సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ కూడా ఆ లోపం ఉందని చెప్పేసి ప్రజలు అంటున్నారు. దీనిపై మీ వివరణ ఏంటి సార్, చెప్పండి మాటలు.
చెప్తాం సార్. ఇప్పుడు డంపింగ్ యార్డ్ గ్రేవ్ యార్డ్ sir చెప్పి మీరు చెప్పింది కరెక్టే. కాకపోతే క్షేత్రస్థాయిలో కొద్దిగా ఈ లోపం ఉంది. నేను నేను పరిశీలించి దాన్ని సరిచేయవచ్చు సరిచేస్తానని మీకు చెప్తున్నాను సార్.
సార్, ఇప్పుడు అక్కడ మనము ఆ డంపింగ్ యార్డ్లో చూసినట్టయితే అందులో వెయ్యకుండా బయట వేసి చెత్తను కాలబెడుతున్నారు. అది ఎందుకు కాలబెడుతున్నారు మరి, అది మీకు తెలియదా?
ఇక అది బయట బయట పారేసే దానికంటే దాన్ని కాలబెట్టడమే కరెక్ట్ కదా సార్. అందుకని అక్కడ కొద్దిగా దూరం తీసుకెళ్ళి దాన్ని కాల్చడం జరుగుతుంది సార్.
అది ప్రభుత్వం కాల్చమని చెప్పలేదు. మనకు సేకరించిన చెత్తను సేంద్రియ ఎరువులు తయారు చేయమని చెప్పింది కానీ కాల్చమని చెప్పలేదు. మీరు కాల్చుతున్నారంటే దానికి మీరు క్షేత్రస్థాయిలో పర్యటిస్తలేరని మాకు ఇక్కడ కనబడుతుంది. మీ నిర్లక్ష్యం వల్లనే ఆ విధంగా జరుగుతుందని ప్రజలు అంటున్నారు. దీనిపై మీ యొక్క అభిప్రాయం తెలపండి.
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తాను సార్, కొద్దిగా టైం ఇవ్వండి. అది చూసిన తర్వాత ఆ తడి చెత్త వేరు, పొడి చెత్త వేరు చేసి నేను ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను సార్.
ఇప్పుడు మనకు ఆ యొక్క గాజు ముక్కలు కానీ, అట్టల ద్వారా కానీ, మరియు ప్లాస్టిక్ ద్వారా కానీ, ఈ యొక్క సేంద్రియ ఎరువుల ద్వారా కానీ ఒక నాలుగు వేల రూపాయలు ఆదాయం వచ్చినట్టు ఇంతకుముందే మీ యొక్క సెక్రటరీ తెలియజేశారు. మీరు ఇప్పుడు మీరు వచ్చిన నుంచి, సిరికొండకు మీరు వచ్చిన నుంచి మీకేమైనా తెలుసా దీని విషయంలో?
దీనివల్ల కొంత కొంచెం ఎ- ఎరువు తయారు చేసి చేసి ఏ- చేసినాం. కొన్ని కొంత అమౌంట్ కూడా వచ్చింది, మా సెక్రటరీ గారు చెప్పారు. అది ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా ఈ- ఈ- ఇక్కడ నుంచి అయితే మేము కంటిన్యూ చేస్తాం సార్.
ఇప్పుడు మనం ఎంపీడీఓ గారి మాట ఎంపీఓ గారి మాటల్లో విన్నాం. ఆ అలంకారప్రాయంగా ఉన్నదాన్ని దాన్ని సరి చేస్తానని చెప్పేసి వారం రోజుల్లో సరి చేస్తానని తెలిపారు. Nizamabad staff reporter T nine news M Rajeshwar.